దేవుని ప్రశస్తమైన నామమును బట్టి మరొకసారి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని అందరినీ నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టి నూతన సంవత్సర దయాకిరీటమును పొందుకునేదానికి ప్రభు కృప చూపించారు. గడిచిన కాలంలో మనము ఎన్నో రకాలైన అనుభూతులను మనము చెంది ఈ నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టాం. ఎన్నో రకాలైన బాధలు, కష్టాలు, కన్నీరు, వ్యధలు, సంతోషము, ఆనందము, దుఃఖము ఇవన్నిటినీ చూసి మరొక నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టినట్లు ప్రభు మనకు ఇచ్చిన ప్రత్యేక సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. గమనించండి, మీకు ముందుగా చెప్పినట్లు సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి. మరలా కొంతకాలానికి ఇంకో సంవత్సరం ఇంకొక నంబర్ పెరుగుతుంది. ఈరోజు అయిపోయిన తర్వాత మరొక రోజు వస్తుంది. అయితే వాటి పని చేసుకుంటూ పోతూ ఉన్నది. అయితే కాలం అనేది మన కొరకు ఆగేది కాదు, కానీ ఆ సమయం తన పని తాను చేసుకుంటూ పోతున్న పరిస్థితులను బట్టి క్రైస్తవులుగా మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారంగా ఉండాలన్న విషయాన్ని మీతో నేను తెలియచేస్తా ఉన్నాను. ఎందుకు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో మీరు చూశారు, దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని పోనీయబాకండి, సద్వినియోగం చేసుకోండి అన్నట్లు. ఆలోచన చేయండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే, ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేయకపోతే మనుషులంగా మనము గాయపరచబడేదానికి, వేదనకు గురయ్యేదానికి ఆస్కారం ఉంది. చాలామంది ఉదయం చేయాల్సిన టిఫిను మధ్యాహ్నం చేస్తారు, మధ్యాహ్నం తినాల్సిన అన్నం రాత్రి తింటారు. ఇలా తింటూ ఉంటే ఏమవుతుందో చెప్పండి, చెప్పండి అందరికి మీకు బాగా ఉండేది అది. బా ఏందంత కరెక్ట్గా చెప్పారా? ఏంది? Gastric trouble. ఎందుకు ఈ అనారోగ్యం మనిషికి వచ్చిందో తెలుసా? సమయానికి ఆహారం తిననందువల్ల, సమయాన్ని పాటించకపోవడం ద్వారా. ఆలోచించేయండి, మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే శరీరానికి గాయం అవుతా ఉంది, శరీరానికి అనారోగ్యం ఏర్పడుతూ ఉంది. అలాగే దేవుడు ఇచ్చిన సమయాన్ని మన రక్షణకు దాన్ని ఆస్పదం చేసుకోకపోతే మన ఆత్మీయ జీవితానికి రక్షణ దూరమైపోద్దన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, యాకోబు ఉన్నాడే, యాకోబు యాకోబుకు ఒక అన్న ఉన్నాడు, ఆయన పేరు ఏశావు. ఆ ఏశావు పరిస్థితి ఎలా తయారైందో మీరు దయచేసి చదవండి, మీకు అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మీరు చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని దయచేసి మీరు చూడండి. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని దయచేసి చూడండి. ఏశావు ఆ తరువాత
ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి
ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధగా వెతికినను ఆ మారు మనసు పొంద నవకాశము దొరకక విసర్జించబడినని మీరెరుగుదురు.
కన్నీళ్లు విడిచి దానికోసము శ్రద్ధతో వెతికినను మారుమనసు పొంద అవకాశం దొరకక విసర్జించబడినని మీరెరుగుదురు.
హల్లెలూయా. ఇక్కడ ఏశావును గురించి మనం చదువుతా ఉన్నాం. ఏమని చదువుతున్నామో తెలుసా? ఏశావంట మారు మనసు కోసం కన్నీళ్లు విడిచాడంట, శ్రద్ధగా వెతికాడంట, కానీ అతను విసర్జించబడ్డాడు. రక్షణ అతనికి దొరకలేదు. తన కన్నీళ్లకు విలువ అనేది ఆయనకి ప్రతిఫలం అనేది కానీ, కన్నీళ్ళకి ఒక అర్థం అనేది కానీ లేకుండా పోయింది. ఎందుకో చెప్పమంటారా? ఏడవాల్సినప్పుడు ఏడవలేదు, మందిరానికి రావాల్సినప్పుడు రాలేదు, శ్రద్ధగా వెతకాల్సినప్పుడు వెతకలేదు. ఇప్పుడు మాత్రం కన్నీళ్ళు విడిచాడు, శ్రద్ధగా వెతుకుతున్నాడు, కానీ విసర్జించబడ్డాడు అని అక్కడ మనం చదువుతున్నాం. మా బంధువుల్లో ఒక ఆయన మాకు బంధువులు అవుతారు. వారు మా నాన్నగారితో మాట్లాడుతూ ఉంటే నేను వింటూ ఉన్నాను. ఏమనంటే, ఆయన ఒక దైవ సేవకులుగా ఉండి పరిచర్య చేస్తూ ఉంటే వారి కుటుంబంలో ఏ లోటు లేదు. వారి కుమారులు గవర్నమెంట్ ఎంప్లాయీస్, డబ్బులు వస్తున్నాయి, బాగుంది, ఇబ్బంది లేదు. అంతగా ఆయన పరిచర్య విషయంలో శ్రద్ధ చూపించలేకపోయినాడేమో అని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. అయితే ఆయనకున్న షుగర్ అనే వ్యాధి ద్వారా కళ్ళకి కొంచెం ఇన్ఫెక్షన్గా అయ్యి ఆపరేషన్లు ఫెయిల్ అయ్యి కళ్ళు చూపు అనేది కోల్పోయాడు.
ఎప్పుడైతే చూపు కోల్పోయాడో ఆయన మా నాన్నగారితో అంటున్నారు, నాకు బైబిల్ చదవాలని ఆశగా ఉంది, బైబిల్ చదవాలని ఆశగా ఉంది, కానీ నా చూపు అనేది సహకరించట్లేదు, నాకు సరిగా కనిపించట్లేదు, చాలా బాధగా ఉంది అని ఆయన అంటున్నాడు. అయితే ఈ సమయంలో ఈ మాటను మీతో నేను ప్రస్తావిస్తున్నాను. ఒకవేళ ఆయన చూపు కనిపించి కనిపించేటప్పుడు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడేమో ఆలోచన చేయండి. అంటే మనకు ఆ సమయం ఉన్నప్పుడు దాని విలువ తెలియట్లేదు. అంటే ఇప్పుడు మనకు బాగా కాళ్ళు ఉన్నాయి, బాగా వయసు ఉంది, చేతులున్నాయి, ఆరోగ్యం ఉంది. కానీ ఇప్పుడేమో మన కాళ్ళు మందిరం దగ్గరికి రావట్లా, మన చేతులు ప్రభు ప్రార్థనకు జోడించట్లా, మన మోకాళ్ళు ప్రార్థనకి మోకరించట్లేదు. కానీ ఈ రోజున మనం ఎలా ఉన్నాము? చాలామంది మనుషులు ఎలా ఉన్నారు అంటే, వాటిని కోల్పోయిన తర్వాత, వాటిని ఈ లోకపరంగా నాశనం చేసుకున్న తర్వాత వాటి ద్వారా మనమందరము కూడా పని చేయాలి, అవి ఉపయోగంలోకి రావాలి, ఇప్పుడు దేవుని పనికి అవి ఉపయోగపడాలి అని ఆశపడుతూ ఉంటున్నారు. మన యొక్క తల్లిదండ్రులు కూడా నాతో చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు నీకు వయసు ఉంది, ఎంత సేవ చేయగలవో అంత సేవ చేయి, ఎంత ఉపవాసం ఉండగలవో అంత ఉపవాసం ఉండు. ఎందుకంటే వయసు పెరిగిన తర్వాత, ఒక వయసు అనేది వచ్చిన తర్వాత నీ శరీరం నీకు సహకరించదు. ఇప్పుడు పరిగెత్తినట్టు అప్పుడు పరిగెత్తలేవు, ఇప్పుడు ఉపవాసాలు ఉన్నట్లు అప్పుడు ఉపవాసాలు ఉండలేవు. ఎందుకు? షుగర్ అనో, బీపీ అనో, లేకపోతే ఇంకోటో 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 గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఏదో రకరకాలైనవి నిన్ను దేవుని సన్నిధిలో గడపనివ్వు. అయితే అప్పుడు మనకు అనిపిస్తుంది ఏమని? బాగా ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు? మోకాళ్ళు అరిగిపోయిన తర్వాత, మోకాళ్ళు అరిగిపోయిన తర్వాత, చేతులు సచ్చుపడిపోయిన తర్వాత, మంచంలో నుంచి లేవలేకపోయినప్పుడు గుడికి రావాలనిపిస్తుంది చాలామందికి. అదే ఉన్నప్పుడు దాని విలువ తెలియట్లేదు. అందుకే దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోవాలి. అలాగా ఏశావు సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఏం చేసుకోలేకపోయాడు?
సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అందుకే కదా కన్నీళ్ళు విడిచాడు, శ్రద్ధగా వెతికాడు, కానీ విసర్జించబడ్డాడు. ఈ రోజున్న క్రైస్తవులుగా మనం ఆలోచించేయాలి. ఎప్పటి పని అప్పుడు చేయాలి, ఏ సమయంలో ఏ పని చేయాలో ఆ పని చేయాలి. సమయం కాని సమయంలో మీరు చేస్తారా? ఆలోచన చేయండి. ఉదయం అన్నం తిని మధ్యాహ్నం టిఫిన్ చేస్తారా? చేస్తారా? ఒకవేళ పరిస్థితులు బాగలేక ఏదైనా ఊరుకో ఎడకోటికి వెళ్తే ప్రయాణాలు చేస్తే ఒకళ్ళు తింటారేమో, కానీ మామూలుగా ఇంట్లో అయితే మనం మధ్యాహ్నం పూట టిఫిన్ తినం. టిఫిన్ అనేది ఉదయమే లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా, అంతేగాని మధ్యాహ్నం కానీ రాత్రి కానీ చాలా వరకు తినరు, భోజనమే చేస్తారు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నా అంటే ఒక ఉదాహరణగా, ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. వయసు పోయిన తర్వాత చదవాలనుకుంటే చదవగలమా? చదవలేం కదా. వయసు ఉన్నప్పుడే చదివేదానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, చదువుకోండి, బాగా చదువుకోండి, లేదా మీరు ఒక స్టేజ్కి వచ్చేటప్పుడు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మీకున్న ఆ సమయాన్ని, విలువైన సమయాన్ని జాగ్రత్తగా దాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తా ఉంటారు. కానీ వారికి అప్పుడు దాని విలువ తెలియకపోవచ్చేమో. తెలిసే రోజు వచ్చినప్పుడు బాధపడినా చేసే ప్రయోజనం అదే ఏశావు పరిస్థితి. తెలిసేటప్పటికీ తను బాధపడుతున్నాడు, కన్నీళ్లు విడుస్తున్నాడు, కానీ ప్రయోజనం లేదు. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. మనం ఏ విధంగా అయితే సరిగా ఆహారం తీసుకోకుండా, సమయానికి తీసుకోకుండా ఉంటే మన శరీరంలో రోగం వస్తుందో, అలాగే దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని వ్యర్థమైన వాటికి ఇచ్చినప్పుడు దాని ద్వారా కూడా మన శరీరం గాయపరచబడుతుంది, హీనపరచబడుతుంది. ఒకసారి ఎలీషా అనే దైవ సేవకుడి దగ్గరికి, బాగా వినాలి, ఎలీషా అనే దైవ సేవకుడి దగ్గరికి నయమాను అనే కుష్ఠరోగి వచ్చాడు. మీకు తెలిసిన విషయమే చెప్తున్నా. ఆ నయమాను వస్తే నన్ను బాగు చేయాలని కోరితే దైవ సేవకుడు వెళ్ళి పలా నదిలో మునుగయ్యా ఏడు మారులు నీకు స్వస్థత కలుగుతుందంటే సనుక్కోనో కొనుక్కోనో ఎట్టో పనోడు మాటినో వెళ్ళి మునిగాడు, బాగు చేయబడ్డాడు. వచ్చాడు, నేను ఈ విధంగా బాగుపడ్డాను, కృతజ్ఞత కలిగి నేను ఈ యొక్క ఆ ధనాన్ని వస్త్రాలను ఇస్తున్నాను తీసుకో అంటే అవి నాకొద్దు, నువ్వు తీసుకెళ్ళమంటాడు. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత నయమాను తన యొక్క దైవ సేవకుడి యొక్క శిష్యుడు గెహజీ పరిగెత్తుకుని వెళ్ళి అబద్ధం చెప్పి, ఏదైతే దైవ సేవకుడు వద్దన్నాడో వద్దన్న సేవకుని మీద అబద్ధం చెప్పి ఆ వస్తువులను తీసుకొని వస్తూ ఉంటే దైవ సేవకుడు గెహజీతో అంటున్న మాటలు మీతో నేను చెప్తాను చూడండి. రెండో రాజులు ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మీరు చూస్తే, రెండో రాజులు ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. రెండవ రాజులు ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. రెండవ రాజులు ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. అంతట ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు ఆ నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? వింటున్నారా? సమయం కాని సమయంలో చేయకూడని పనులు గెహజీ చేసిన పరిస్థితి. దానికి ప్రతిగా గెహజీ నయమాను కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. ఏ విధంగా అయితే మనం సరైన సమయంలో ఆహారం తీసుకోకుండా పనుల్లో నిమగ్నమై ఏ విధంగా అయితే మనం అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నామో, చాలామంది క్రైస్తవులు గెహజీని ఉద్దేశించి చెప్తున్నాను, చేయకూడని సమయంలో చేయకూడని పనులు చేసి తన శరీరానికి కుటుంబానికి హాని చేసుకుంటూ ఉన్నారు, బాధ పెట్టుకుంటూ ఉన్నారు, బాధ తెచ్చుకుంటూ ఉన్నారు. అంటున్నాడు, ద్రవ్యాన్ని, ఎడ్లను, గొర్రెలను, ఒలివ చెట్లను, తోటలను, దాసదాసీలను సంపాదించుకునేదానికి ఇది సమయమా? సమయం కాదు. సమయం కాకపోయినా చాలామంది దేవుని సమయాన్ని దుర్వినియోగం చేసే క్రైస్తవులుగా ఉన్నారు. ఎప్పుడు ఏం చేయాలో అది చేయాలి. దేవుడు మనకు ఏడు రోజులు ఇచ్చాడు. ఎన్ని రోజులు? ఏడు రోజులు. ఈ ఏడు రోజుల్లో ఆరు రోజులు మీరు పని చేసుకోండి అన్నాడు. ఏడవ రోజు ఏం చెప్పాడు దేవుడు? విశ్రాంతి దినము కాబట్టి నా సన్నిధిని మీరు వచ్చి స్తుతించండి, ఈ విశ్రాంతి దినాన్ని ఆచరించండి అని చెప్పాడు. కానీ చాలామంది ఆరు రోజులు పని చేసుకునింది చాలక ఏడవ రోజు కూడా దేవునికి దూరం అయిపోయే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. అంటున్నాడు కదా గెహజీతోటి దైవ సేవకుడు, ఇది సమయమా? ఇది సమయమా? సమయం కాదు. చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఎప్పుడు అన్నది క్రైస్తవులకి అర్థం కావట్లేదు. ఒకసారి ఇంటికి వెళ్ళి మీరు ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం చదువుకోండి కింద వరకు. అక్కడ సొలొమోను రాజు చాలా వివరంగా చెప్తాడు, ప్రతి దానికి ఒక సమయం ఉందని, ఎప్పుడెప్పుడు ఏ ప ఏ సమయంలో దేవుడు ఏది చేస్తాడో అన్నీ చేస్తాడని. అంతెందుకండి, పేతురు పత్రికలో ఒకటో పేతురు పత్రికలో దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండండి అని రాస్తుంది. అక్కడ కూడా ఏముంది? మనం హెచ్చించబడేదానికి ఒక సమయం ఉంది, తగిన సమయం అని రాసుంటుంది అక్కడ ఐదో అధ్యాయం ఆరో వచనంలో. ఏ సమయం? తగిన సమయం. మనం హెచ్చించబడేదానికి, దీవించబడేదానికి ఆయన సన్నిధిలో ఒక ప్రత్యేకమైన విధముగా మహిమపరిచేదానికి ఒక సమయం అనేది ఉంది. కానీ మనమైతే ఆ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. గుర్తుపెట్టుకోండి, చాలామంది క్రైస్తవులు నామకార్థ క్రైస్తవులుగా బ్రతుకుతూ ఉన్నారండి. ఎట్లాగా? నామకార్థ క్రైస్తవులుగా. విమర్శించాలని కాదు, కానీ దేవుని సన్నిధిలో వారి యొక్క ఆలోచనలు ఏదో నామకార్థంగా ఉన్నాయి. బిడ్డల మీద సాకు చెప్పేవాళ్ళు, భార్య మీద సాకు చెప్పేవాళ్ళు, భర్త మీద సాకు చెప్పేవాళ్ళు. అంటే వారు దేవునిలో సరిగా ఉండకుండా దానికి ఎవరొకరి మీద పెట్టేస్తారు ఆ నేరాన్ని, నేను ఎందుకు లేను, ఎందుకు లేనని. ఇప్పుడు సమస్యలు, కష్టాలను బట్టి మనం దేవునికి దూరం అయిపోతున్నామన్న విషయాన్ని ఆలోచన చేస్తే మనకు ఆత్మీయ జీవితం ఎలాగుందో మనం అవగాహన చేసుకోవాలి ఒకసారి. నిజానికి ఇప్పుడు క్రైస్తవులు ఎలాగ తయారైపోయారంటే, క్రిస్మస్ అయిపోయింది, అయిపోయిందా? అయిపోయిందా ఉందా మళ్ళా? క్రిస్మస్ అయిపోయింది, జనవరికి వచ్చాం. చాలామంది నాకు తెలిసి పిండి వంటలు చేసుకో ఉంటారు. ఒకవేళ ఇప్పుడు ఒక్కవేళ మిస్ అయ్యి అటు ఇటు అయినా సంక్రాంతి ఖచ్చితంగా చేస్తారు. ఎవరో చెప్పండి. మళ్ళా చేసేది ఒకటైతే అవి ఎత్తుకున్న పాస్టర్కి ఇస్తారు మళ్ళా. ఏది ఎప్పుడు? సంక్రాంతికి చేసినవి.
అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ఈ భారతదేశంలో అందరం సహోదరులమే. హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. ఇప్పుడు మన బంధువులు హిందువులు లేకుండా ఉంటారా? ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ ఫంక్షన్లకు మనం వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనము వారు ఏదైనా పెడితే తింటాం, ఏదైనా స్వీట్స్ ఇస్తే తీసుకుంటాం. అట్లా కాకుండా వాళ్ళ పండక్కి మనమే చేసిస్తున్నాం వాళ్ళకి, వాళ్ళు కూడా చేసుకోవటం వల్ల. చూడండి క్రైస్తవులు ఎట తయారైనారు, ఎట తయారైనారో చూడండి. మరి విచిత్రంగా అసలు ఎంత ఆశ్చర్యంగా తయారైపోయినారంటే అసలు అర్థం కావట్లేదు వాళ్ళకి. గుర్తుపెట్టుకోండి, ఏశావు కన్నీళ్లు విడిచినా ప్రయోజనం లేకుండా పోయింది, శ్రద్ధగా వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. అందుకే జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనంలో యూదా ప్రజల గురించి దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట మీరు ఖచ్చితంగా చదవాలి. జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం. జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం ఖచ్చితంగా చదవాలి. బైబిల్లో జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయము ఒకటో వచనం. సిగ్గుమాలిన జనులారా కూడిరండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయం గతించుచున్నది. అక్కడ జనాలు ఏమంటున్నాడో తెలుసా? సిగ్గుమాలిన జనులారా రండి, కూడి రండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయం సమయం అనేది గతించిపోతా ఉంది. సిగ్గు శరం లేని భక్తులారా తిరిగి రండి, దేవుణ్ణి వెతకండి, దేవుని దగ్గరికి తిరిగి రండి. ఎందుకు ఇక్కడ ఈ ప్రజలను సిగ్గుమాలిన జనులు అని అన్నాడంటే, దీనికి మీకు జవాబుగా ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథం ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం చదివితే మీకు అక్కడ సమాధానం దొరుకుతుంది. నేను చదువుతాను చూడండి. వారు తాము హేయక్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను గాని వారు ఏమాత్రమును సిగ్గుపడరు, అవమానము నొందుతమని వారికి తోచనే లేదు. సిగ్గుపడవలసిన పరిస్థితుల్లో కూడా వారు సిగ్గుపడటం లేదంట. అవమానము నొందితమని వారికి తోచనే తోచట్లేదంట. పంది కదా దులుపుకున్నట్లు, ఆ బురదను పొర్లాడి ఏమి సగిచ్చినట్లుగా పనుకున్నట్లు ఈరోజున మనుషులు సగిచ్చినట్లుంటున్నారు బురదలో, పాపమనే బురదలో సగిచ్చినట్లు. ఆ దుర్గంధమైన వాసన వారికి వాసనగా అనిపించట్లేదు, ఆ పొరపాట్లు వారికి పొరపాట్లుగా అనిపించట్లేదు. వారి యొక్క పరిస్థితులు ఏమాత్రము కూడా బాగులేవు. అందుకే అంటున్నాడు, సిగ్గుమాలిన జనులారా నా యొద్దకి కూడిరండి, ఎందుకంటే పొట్టు ఎగురునట్లుగా సమయం గతించిపోతా ఉంది. సమయం ఎంత త్వరగా అయిపోతుందో అర్థం కావట్లేదు మనుషులకి. ఏదో ఆ సంవత్సరం వచ్చేసింది, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి సంబరపడుతున్నారు. నీ ఆయుష్లో ఒక సంవత్సరం తరిగిపోయిందన్న విషయం నువ్వు గమనించావా? నీ వయసులో ఒక సంవత్సరం అయిపోయిందని నువ్వు ఆలోచన చేసావా? నీ సమయం అనేది దగ్గర పడుతుందని నీకు అర్థమవుతుందా? ఇప్పుడైతే వయసుతో కూడా తేడా లేదు కదా. మరి నువ్వు ఆలోచన చేయగలుగుతున్నావా? నేడు అనే ఒక దినం ఉండగానే రక్షించబడాలి అని, నేడు అనే ఒక సమయం ఉండగానే మనల్ని మనం సరిచేసుకోవాలని. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే దీని గురించి ముగించేస్తాను ఇక. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదివితే అక్కడ ఒక చక్కటి మాట ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు నేనే చదువుతున్నాను. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుతున్నానండి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసం అంత మటుకు గట్టిగా చేపట్టిన యెడలనే క్రీస్తులో పాలివారి యుందుము. దానిపై వచనాన్ని చదువుతున్నాను, పద్నాలుగు వచనం. పాపము వలన కలుగు భ్రమచేత, వింటున్నారా? పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడనూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. హల్లెలూయా. ఏదంటే నేడు అనే సమయం ఉండగానే ప్రతి దినము, మనకు వారానికి రెండు సార్లు ఉంటుంది గుడి, ప్రతిరోజు కూడా లేదు.
ఆ రెండు రోజులు కూడా మందిరంకి రాకపోతే ఏమవుతుంది తెలుసా? పాపం మనిషిని భ్రమ కలిగిస్తుంది, హృదయం కఠినం చేసేస్తుంది. వాక్యం అంటే లెక్కలేని విధముగా, ప్రార్థన అంటే అవసరం లేనిదిగా, మందిరం ఏదో వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళే విధంగా, పండగలకు మందిరంగా, పబ్బాలకు మందిరంగా మాత్రమే కనిపిస్తుంది. ఏదైనా చిన్న బాధ కలిగినా ఆ బాధ, ఆ పాపము భ్రమ కలిగిస్తుంది కదా. దేవుడంటే ద్వేషం కలిగే విధంగా, దేవుడంటే బాధ కలిగే విధంగా, విశ్వాసులంటే అసహ్యం కలిగే విధంగా, సహోదర ప్రేమ లేకుండా ఈ పాపం మనుషులను భ్రమపరుస్తుంది. ఏం చేస్తుంది? భ్రమ భ్రమ చేస్తూ ఉంది. అంటే తప్పు కూడా తప్పు కానట్లు, చేయకూడని పనులు కూడా చెయ్యొచ్చు అనేట్లుగా, ఇట్లాగా భ్రమలో చాలామంది క్రైస్తవులు బ్రతుకుతున్నారు. ఎందుకు భ్రమలో ఉన్నారో తెలుసా? మందిరాలకు రాక. మందిరాలకు వస్తే ఏమవుతుంది? అక్కడ ఏముంది? నేడు అనే సమయం ఉండగానే ఒకరినొకడు బుద్ధి చెప్పుకోవాలి అంటే దేవుని సన్నిధిలో బుద్ధి మాటలు నేర్పించబడతాయి. దేవుడు ప్రతి ఒక్కరికి బుద్ధి కలిగిస్తాడు, జ్ఞాన వివేకములు కలిగిస్తాడు. ఆ మాటలు ఏం చేస్తాయంటే పాపం భ్రమ కలిగించకుండా కాపాడుతుంది. భ్రమలోనికి వెళ్ళకుండా, తప్పు తప్పుగానే, మంచి మంచిగానే చూసే విధంగా దేవుని వాక్యం క్రైస్తవుల్ని నడిపిస్తుంది నడిపిస్తుంది. ఈ రోజున చాలామంది నడిపించబడటం లేదు, అలాగా కొనసాగట్లేదు. అలాగా ఎలాగా ఎలా కొనసాగట్లేదు? సత్యంలోనికి, మంచి అనే దానిలోనికి, మందిరంలోనికి ఎలాగైపోయారంటే, గెహజీతో అంటున్నాడే దైవసేవకుడైన ఎలీషా, ద్రవ్యాన్ని, ఎడ్లను, గొర్రెలను, దాసదాసీలను, ఒలివా చెట్లను సంపాదించుకునే దానికి ఇది సమయమా? ఇది సమయమా? కాదు. అంటే అది సమయం కాదు గెహజీ చేయాల్సిన పని, అది సరైనది కా అతడున్న ప్లేసు ఒకటి, అతని యొక్క ప్రొఫెషన్కి, అతడికి ఉన్న ఆ బాధ్యతకు అతడు చేయవలసిన పని అది కాదు. అది అది కాదు. అతడు తీసుకున్న బాధ్యతకి, అతడు చేస్తున్న వృత్తికి, అతడున్న ప్రదేశానికి అతనికి ఉన్న ఆ బాధ్యతకు ఆ సమయానికి అతను చేయడం అనేది అది సరైనది కాదు. అబద్ధం చెప్పి సంపాదించాడని పక్కన పెడదాం, మోసం చేసి సంపాదించుకున్న పక్కన పెడదాం. అసలు ఆ సమయంలో అతడు వెళ్ళడం అనేదే సరైంది కాదు. అది మోసం చేసి తెచ్చుకున్నాడా లేదా నిజంగానే బతిలాడి తెచ్చుకున్నాడా అని పక్కన పెడితే అసలు వెళ్ళడం సరైంది కాదు, అది సమయం కాదు. అలాగే ఈ రోజున క్రైస్తవులు కూడా సమయం కాని సమయాల్లో చేయకూడని పనులు, చేయలేని పనులు చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు. ఎంత బాధ కలిగిస్తున్నాయి పరిస్థితులు. ఒకటే, మీరు సరైన టైంకి ఆహారం తీసుకోకపోతే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎట్ట వస్తుందో ఏమి. దేవుని సమయాన్ని కూడా దుర్వినియోగం చేస్తే అంతకంటే ఎక్కువ ట్రబుల్ వస్తుంది మీకు, అంతకంటే ఎక్కువ ట్రబుల్ వస్తుంది. ఎందుకంటే ఆ సమయాన్ని మనం ఏం చేస్తున్నామంటే చేయకూడని పనులకు ఉపయోగిస్తున్నాం. గెహజీకి కుష్టు వ్యాధి, నయమాను విడిచిపెట్టిన ఆ కుష్టు వ్యాధి, అక్కడెక్కడో నదిలో విడిచిపెట్టాడు నయమాను. మనోడు అది ఎక్కడున్నా పట్టుకొని తెచ్చుకున్నాడు. కొంతమంది ఎక్కడెక్కడో పోతుంటుంది, ఏందది చెప్పండి? శని. దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారు? తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు. ఎక్కడెక్కడో పోయేదాన్ని. అట్లాగా అది ఎక్కడెక్కడో నదిలో విడిచిపెట్టాడు నయమాను, ఏడు సార్లు మునిగి పాపం దైవ సేవకుడు చెప్పాడని దాన్ని తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు గెహాజీ. అట్లాగ చేస్తున్నారు క్రైస్తవులు. దారిలో పోయే శనంతటిని కూడా ఇంట్లోకి తెచ్చుకుంటున్నారు. ఎక్కడెక్కడో ఉన్న ఆ బాధల్ని కూడా తల మీద వేసుకుని రుద్దుకుంటున్నారు. కారణం వారికి భ్రమ కలిగి ఉంది. ఏం కలిగి ఉంది? భ్రమ. చెడు కూడా వారికి చెడని పీట్ల మంచే కదా ఇదే, ఇది మంచే నేను చేసేది అంటున్నారు. మాట్లాడేది మంచేది అంటున్నారు, చేసేది మంచి అంటున్నారు, నడిచే నడత మంచి అంటున్నారు, ఇదే కరెక్ట్ అంటున్నారు, నాది నాదే అంటున్నారు. దేవుని వాక్యాన్ని ప్రక్కన పెడుతున్నారు. దేవుని వాక్కుకు చోటు ఇవ్వట్లేదు. వారికి అనుగుణంగా, వారికి స్వార్థంగా వారు చేసే పనులన్నీ వారికి నచ్చుతూ ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి నా ప్రియ సంగమా, గెహజీ బాధించబడ్డాడు, గాయపరచబడ్డాడు. ఏశావైతే విసర్జించబడ్డాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు. ఈ రోజున నీవెలా ఉన్నావో ఆలోచన చేసుకో, తీర్మానం తీసుకో, తల వంచి కళ్ళు మూసుకో. నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. నీవైతే ఈ సమయాన్ని ఏ విధంగా చేస్తున్నావు? ఒకవేళ